నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగినటువంటి ఘటన ఎంత సంచలనం రేపిందో మనందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు బోయింగ్ విమానాలపైన కూడా పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తమైనటువంటి ఘటన అది. మరోవైపు చాలామంది దాదాపుగా రెండు వందల నలభైకి పైగా ప్రాణాలు కింద భూమి మీద ఉన్నటువంటివి, గాల్లో విమానంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలు అందరూ కూడా కోల్పోయినటువంటి ఘటన. కానీ తర్వాత కూడా చాలా వరకు కుట్రకోణం అనే అంశం తెర మీదకి వచ్చింది. ఇప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఆ విమాన ప్రమాద యొక్క ఘటన పైన మరోవైపు ఆ కాక్పిట్ రికార్డర్స్లో పైలట్లు ఏం మాట్లాడారు అనే అంశాలు షాకింగ్ కోల్పిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏదైతే aircraft accident investigation bureau release చేసినటువంటి ప్రైమరీ రిపోర్ట్ కీలకమైనటువంటి అంశాలను వెలుగులోకి తీసుకొచ్చింది. అంటే మొత్తం పదిహేను పేజీలతో పాటు ఉన్నటువంటి ప్రాథమిక నివేదిక అనేక అంశాలు, అంటే వాళ్ళు చివరిగా ఏం మాట్లాడారు, ఎందుకు ఇంజన్కి ఇవాళ ఫ్యూయల్ కట్ ఆఫ్ అయింది అనే చర్చ వాళ్ళిద్దరి మధ్య జరిగినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ దీంట్లో కుట్ర ఏముందంటే ఈ పై అంటే దానికి ఏమన్నా వీళ్ళు ప్రయత్నం చేశారా, థ్రస్ట్ అందక కూలిపోయినటువంటి వ్యవహారం మనకు క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతున్నప్పటికీ మరి ఆ విమానంకి థ్రస్ట్ అందనప్పుడు ఏమన్నా వీళ్ళు ఒక్కసారి ఏమన్నా ఫ్యూయల్ ఆఫ్ చేసి ఆన్ చేశారా అన్న అనుమానాలు ఉన్నాయి. లేదు అంటే కావాలని ఏమన్నా కట్ ఆఫ్ చేశారా అన్న కోణం కూడా రెండు కోణాల్లో ఈ దర్యాప్తు కొనసాగుతుంది. వాస్తవానికి జూన్ పన్నెండున ఎయిర్ ఇండియా విమానం సంబంధించినటువంటి కుప్పకూలిన ఘటనలో చాలామంది రెండు వందల నలభై మంది ప్యాసింజర్లతో సహా మొత్తం కింద ఆ భవనాల్లో ఉన్నటువంటి ముప్పై మందికి పైగానే మృతి చెందినటువంటి విషయం కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించి ఏఏఐబి కీలక విషయాలను వెల్లడిస్తూ ఉంది. అంటే విమానం టేకాఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలోనే ఇంధనం కంట్రోల్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్లుగా వెల్లడించింది. మరి కంట్రోల్ స్విచ్ ఆఫ్ ఎట్లా జరిగింది అనేది ఇప్పుడు విచారణ జరుగుతుంది. మరి ఆ స్విచ్ ఆఫ్ ఎందుకు ఆఫ్ చేశారని ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించాడని రిపోర్ట్లో పేర్కొంది. ఇప్పుడు సంచలనంగా మారుతోంది. అంటే తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ కూడా సమాధానం ఇచ్చినట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఆ కాక్పిట్ రికార్డులో ఈ పైలట్లకు సంబంధించినటువంటి ఆఖరి మాటలు కూడా ఏఏఐబి తేల్చి చెప్తోంది. అంటే పైలట్లు ఆ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ డిస్కషన్ జరిగిన తర్వాతనే మేడే కాల్ ఇచ్చినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ రెండు స్విచ్లు ఒక సెకండ్ తేడాదని ఒకదాని తర్వాత ఒకటి మరొకటి ఆగినట్లుగా నివేదికలో తెలిపింది. మరి ఈ ప్రమాదానికి ముందు విమానం కేవలం ముప్పై రెండు సెకండ్ల పాటు మాత్రమే గాల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు రన్వే కేవలం జీరో పాయింట్ నైన్ నాటికల్ మైళ్ళ దూరంలోనే ఓ హాస్టల్ భవనంపై విమానం కుప్ప కూలిపోయిందనేది కూడా నివేదిక తెలుపుతోంది. అంటే వీళ్ళు మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు, డ్రోన్ ఫుటేజ్లు అన్నీ కూడా విశ్లేషించారు. ఇంజన్లను ఏదైతే రెండు ఇంజన్లు ఉంటాయి ఆ ఫ్లైట్కి, ఎయిర్ ఇండియా ఫ్లైట్కి, ఆ ఇంజన్లకు సంబంధించినటువంటి థ్రస్ట్ అంటే దానికి గాల్లోకి తీసుకెళ్లే శక్తి కోల్పోయిన తర్వాత మాత్రమే ర్యామ్ ఎయిర్ టర్బైన్ యాక్టివేట్ చేసినట్లు కూడా గుర్తించారు. సో ఆ ర్యామ్ ఎయిర్ టర్బైన్ అది రిలీజ్ అయిన సందర్భంగా అది సీసీ కెమెరాకు సంబంధించినటువంటి ఫుటేజ్లో క్లియర్గా ర్యాట్ ఏదైతే ఓపెన్ అయిందో కనిపిస్తుంది, ఆ యాక్టివిటీని గుర్తించారు. ఇది యాక్టివేట్ అయినట్టు సీసీటీవీ దృశ్యాల్లో కూడా కనిపించింది క్లియర్గా. సో ఇప్పుడు ఆ నివేదికలో చెప్తున్న దాని ప్రకారం ఆ సీ ఆ ర్యాట్ ఓపెన్ అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా పక్షులకు సంబంధించి ఒక అక్కడ సంచారం ఏమి కనపట్ల టేకాఫ్ అయ్యే సందర్భంగా. కానీ ఇప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ తర్వాత కుప్పగూలే కంటే ముందు, అంటే మేడే కాల్ ఇచ్చిన తర్వాత కుప్పగూలేకు ముందు వాళ్ళు ఎటువంటి response Air India air control traffic కూడా ఇవ్వలేదన్నట్టుగా, అంటే పైలట్ల నుంచి స్పందన రాలేదని ఈ రిపోర్ట్లు తెలుస్తుంది. ఈలోపే విమానం కుప్పకూలిపోయింది అనే వివరణ మనకు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రమాదానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు మొత్తం విశ్లేషించి పరిశీలించి పూర్తి చేసినట్లుగా చెప్తున్నారు. సో ఇప్పుడు విమానానికి సంబంధించి రెండు ఇంజన్లను కూడా వెలికి తీసినట్లు, తదుపరి నెక్స్ట్ టెక్నికల్ డేటా అనాలిసిస్ కోసం కొంత దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ను కూడా గుర్తించినట్లుగా కూడా రిపోర్ట్ చెప్తోంది. సో ఇప్పుడు ఇంజన్లను సేఫ్టీగా భద్రపరిచినట్లు చెప్పారు. ప్రమాదానికి ముందు ఇంధనం యొక్క బరువు సైతం దానికి ఉండాల్సినటువంటి పరిమితుల్లోనే ఉన్నాయని కూడా ఈ విమాన ప్రమాదంలో కొంత వస్తువులు ఏమీ లేవని, అంటే ప్రమాదకర వస్తువులు ఏమీ లేవని ఈ నివేదిక స్పష్టం చేస్తుంది. సో విమానంలో ఇంధనం కూడా స్వచ్ఛంగానే ఉందని, ఎటువంటి కలుషితమైనటువంటి ఆనవాళ్లు కూడా ఆ ఇంధనంలో లేదు అని కూడా రిపోర్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ చర్చ అంతా ఎక్కడంటే, ఇంధనం ఎందుకు కట్ చేశావు అని పైలట్ల మధ్య జరిగినటువంటి సంభాషణ, ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి ముందు పైలట్ల చివరి మాటలే కొంత చర్చనీయాంశంగా మారుతుంది. అంటే అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయినటువంటి కొద్దిసేపటికే లండన్ గాట్విక్ వెళ్లేందుకు బయలుదేరినటువంటి ఏఐ వన్ సెవెంటీ వన్ విమానం కొంత మెడికల్ కాలేజ్ హాస్టల్ సముదాయంలో కూలిపోవడానికి ముందు జరిగినటువంటి టెక్నికల్ సంఘటనల యొక్క ఆ క్రోనలాజికల్ ఆర్డర్ని ఇప్పుడు ప్రైమరీ ఇచ్చినటువంటి నివేదికలో, అంటే ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి దశాబ్దాలలో భారతదేశంలో జరిగినటువంటి అత్యంత ఘోరమైనటువంటి విమాన ప్రమాదాల్లో ఇది ఒక కీలకమైనటువంటి ప్రమాదం అని చెప్పుకోవాలి. చాలా అరుదైనటువంటి ప్రమాదం. ఒక ప్రయాణికుడు మాత్రం ప్రాణాలతో బట్టగట్టి బయటపడ్డాడని చెప్పాలి. అంటే కేవలం పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల యాభై రెండు ఇండియన్ స్టాండర్డ్ టైం వద్ద ఇంజన్ ఒకటి స్విచ్ ఆఫ్ అయి తిరిగి రన్ స్థితికి మార్చారు. అంటే ఇక్కడ రన్ కట్ ఆఫ్ రెండు ఆ బటన్స్ నాబ్స్ ఆపరేట్ చేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత one o'clock thirty eight second fifty six Indian standard time వద్ద ఇంజన్ టూను కూడా స్విచ్ ఆఫ్ కూడా చేసినట్టుగా కనిపిస్తుంది. మరి ఇంజన్ ఎయిర్ క్రాఫ్ట్ ఫైల్ పైలట్ల రికార్డర్ ప్రకారం రెండు ఇంజన్లలో ఎగ్జాస్ట్ గ్యాస్ టెంపరేచర్ పెరిగిందని, ఇది కొంత రీలైట్ యాక్టివిటీని సూచిస్తుంది. ఇంజన్ ఒకటి కోర్ డిసిబులేషన్ ఆగి కోలుకోవడం ప్రారంభించింది. అయితే పదే పదే ఇంధనాన్ని రీప్రొడ్యూస్ చేసేందుకు ప్రయత్నించినప్పటికీ ఇంజన్ టూ యాక్టివేట్ అవ్వలేదు. కోర్ రోటర్ వేగానికి కీలకమైనటువంటి సూచికైనటువంటి రెండు ఇంజన్లు ఏ టూ విలువలు అట్లాగే కనీస ఐడియల్ స్థాయి కంటే కూడా తక్కువగా పడిపోయింది. సో ఇప్పుడు ఇంజన్ మొత్తం ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితి. అంటే రెండు ఇంజన్లు ప్రమాద స్థలం నుంచి స్వాధీనం చేసుకొని విమానాశ్రయంలో ఒక హ్యాంగర్లో భద్రపరిచారు అని కూడా ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ తెలుస్తుంది. సో తదుపరి పరీక్షల కోసం కీలకమైనటువంటి భాగాలన్నీ కూడా వాళ్ళు సేఫ్టీగా టెక్నికల్ అనాలిసిస్ చేస్తున్నారు. డ్రోన్ ఫోటోగ్రఫీ కానీ, వీడియో ఫోటోగ్రఫీ, అట్లాగే సీసీ కెమెరా అనాలిసిస్ అంతా కూడా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్రమాద ఘటనా స్థలి వద్ద జరుగుతున్నటువంటి మొత్తం అన్ని కూడా ఎక్కడెక్కడ ఏ ఏ శాఖలు సేకరించారు ఏంటి మొత్తం క్షుణ్ణంగా మొత్తం అంతా కూడా రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎక్స్క్లూజివ్గా రిపోర్ట్ మన చేతిలో ఉంది. నేను మీకు అనాలిసిస్ చేసి చూపించే ప్రయత్నం చేస్తా. ఇది మనకు కనిపిస్తుంది preliminary report accident involving Air India B seven eight seven B aircraft bearing registration number V T A N B at Ahmedabad twelfth June twenty twenty five. So ఈ రిపోర్ట్లో the document has prepared based on the preliminary facts and evidences collected during the investigation. The information is preliminary and subject to change. అంటే ఇది స్టా ఇది ఓన్లీ ప్రాథమిక ఇన్ఫ రిపోర్ట్ మాత్రమే, తర్వాత ఏమైనా అప్డేట్స్ ప్రకారం చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ రూల్స్ ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు వాళ్ళు. తర్వాత నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి, ఈ pages number fifteen pages report ఇది. సో ఇక్కడ దాని డీటెయిల్స్, ఫ్లైట్ యొక్క డీటెయిల్స్, ఎక్కడ ఎగిరింది, ఎక్కడికి వెళ్తుంది, ఏంటి ఇనిషియల్ క్లైంబ్, ఇది అదొక ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే on twelfth June twenty twenty five A I I B was notified of an accident involving Air India's B seven eight seven aircraft bearing registration number V T A N B at Ahmedabad. As per the notification, the aircraft was operating flight A I one seventy one from Ahmedabad to Gatwick and crashed about zero eight zero nine U T C immediately after takeoff. The notification was received from the Airport Authority of India and airline operator. On receipt of the notification, a team of five officers from A I I B, including D G A I I B, reached Ahmedabad on the same day. Another three officers from D G C A's Air Safety Directorate arrived from Mumbai to assist in the accident site activities and were put up on at disposal of the D G and A I I B. వాళ్ళు స్టార్టింగ్ దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ అంతా రాసుకుంటూ వచ్చారు. ఎవరెవరు వెళ్ళారు, ఏ అధికారులు, comprising Mister Sanjay Kumar Singh and investigator in charge, Jasbir Singh Larga as chief investigator and Vipin Venu Varakoth, అట్లాగే వీరరాఘవన్ అండ్ వైష్ణవ్ విజయ్ కుమార్, వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు బృందం ఇన్వెస్టిగేట్ చేసింది. సో ఇక్కడ ఏంటంటే ఎవరెవరు ఎంతమంది passengers, two twenty two twenty nine passengers, others పంతొమ్మిది మంది, ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి క్రూ పన్నెండు మంది, వీళ్ళందరూ కూడా చనిపోయారు. సీరియస్గా అయింది, బతికింది కేవలం ఒక్క ప్యాసింజర్ మాత్రమే. ఇక అరవై ఏడు మంది గాయాలతో బయటపడినటువంటి పరిస్థితి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి ఎవరెవరు చనిపోయారు, క్షతగాత్రులకు సంబంధించినటువంటి వివరాలు. Next engine number, engine left hand engine ఏంటి, రైట్ హ్యాండ్ ఇంజిన్ ఏంటి, మొత్తం దానికి సంబంధించినటువంటి టెక్నికల్ డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేశారు. సో ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే డ్యామేజెస్. ఇక్కడ The aircraft was destroyed due to impact with the build buildings on the ground and subsequent fire. A total of five buildings shown in the figure below were impacted and suffered major structural and fire damages. అంటే మొత్తం ఈ యొక్క సముదాయం అనమాట. అంటే ఒక బిల్డింగ్ మీద బల్ల ఐదు బిల్డింగ్స్ మీద ఆ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. అంటే రన్వే నుంచి ఎగిరినటువంటి ఫ్లైట్, ఈ విధంగా ఎగిరినటువంటి ఫ్లైట్ క్లియర్గా ఇక్కడ ఈ ఈ ఈ ఈ సముదాయాల మీద పడింది. అంటే ఇది మెయిన్ బిల్డింగ్, ఇక్కడ ఇంకో నాలుగు బిల్డింగ్, ఇది వ్రీకేజ్ సెంటర్ అనమాట. ఇక్కడ పడింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది క్లియర్గా టైల్. అంటే ఈ మెయిన్ సముదాయం మీదంతా కూడా హెడ్ బాడీ పడింది, టైల్ మాత్రం మెయిన్ బిల్డింగ్కి చివరిలో పడింది. ఇది రన్వే, టేక్ ఆఫ్ అయినటువంటి రన్వే. ఇది డ్రోన్ షాట్, ఏరియల్ షాట్ అనమాట. సో ఇది figure one, accident site with respect to airport left and debris field ఇక్కడ అనమాట. ఇది డెబ్రీస్ అంతా కూడా ఆ ఫీల్డ్, అప్పుడు స్పాట్లో జరిగినటువంటి యాక్టివిటీ అంతా కూడా ఫస్ట్ ఫిగర్లో కనిపిస్తుంది. Next wreckage and impact. After take off the aircraft impacted the B J Medical College hostel which is zero point nine nautical meter from the departure end of the runway twenty three. ఇరవై మూడు రన్వే నుంచి కేవలం zero point nine nautical meters దగ్గర మాత్రమే ఇది కుప్పకూలటం జరిగింది. The emergency locator transmitter E L T was not activated during this event. The wreckage from the first impact point till the last identified aircraft item was distributed in an area of approximate thousand feet and four hundred feet. A layout of crash site has been given in figure two, indicating the significant parts of the aircraft. The buildings of the at the wreckage site have been labeled alphabetically from A to F in the layout of, for easy reference. ఇక్కడ ఏ నుంచి ఎఫ్ దాకా రెఫరెన్స్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు. అంటే ఎక్కడెక్కడ ఏ ఏ శకలాలను వెలికి తీశారు, ఏ ఏ దానికి సంబంధించినటువంటి రికవరీ చేశారు అనేది క్లియర్గా. ఇక్కడ ఏ దగ్గర right hand M L G, tail section R A T, అట్లాగే ఇక్కడ right H wing, R H wing, vertical stab and rudder, అట్లాగే ఏఎఫ్టి, ఈఏఎఫ్ఆర్, రైట్ ఇంజన్ ఇట్లాగా పడింది అనమాట. ఏ బి సిడిఈఎఫ్ ఇట్లా ఫ్లైట్ పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ రైట్ వింగ్ ఇక్కడ ఒక ముక్క, centre tank, left engine, L H M L G అంటే left in left hand wing N L G, అట్లాగే F W D E A F R, left hand wing I B, అట్లాగే ఎఫ్ఎల్టీ డెక్, ఇట్లా అన్ని దానికి సంబంధించినటువంటి కాంపోనెంట్స్, టెక్నికల్ కాంపోనెంట్స్ అనమాట. సో ఇట్లా as aircraft was losing altitude it initially made contact with series of trees and incineration chimney inside the Army Medical Corps compound before impacting the north north east wall of the building. A distance between the tree on which the aircraft made its initial contact and the point of the building A where the aircraft impacted is two ninety-three feet. As the aircraft moved forward, it continued fragmenting and collided with the other structures and vegetation. The impact witness marks on the building and the airplane indicated a likely nose up altitude about eight degrees and wings level. అంటే ఇక్కడ ఫస్ట్ ఒక చెట్టుకు తాకింది. ఇనిషియల్ అక్కడ ఇనిషియల్గా దాని ఇంపాక్ట్ పడింది. తర్వాత బిల్డింగ్స్ మీద ఇక్కడ చూపించినటువంటి ఏ బిల్డింగ్ మీద ఫస్ట్ ఇంపాక్ట్ పడింది, తర్వాత మొత్తం కుప్పకూలినటువంటి పరిస్థితి. ఇట్లా వాళ్ళు ఎంతెంత ఎక్కడ పడింది ఏంటి అని. కాకపోతే ఇక్కడ ఇది చూసుకోవచ్చు, ఫిగర్ ఆర్హెచ్ ఇంజన్ ఇక్కడ, ఇది ఇక్కడ ఈ బిల్డింగ్ మీద ఆర్హెచ్ రైట్ ఇంజన్ ఇక్కడ రికవర్ చేశారు. అట్లాగే ఇక్కడ రైట్ వింగ్ అవుట్ బోర్డ్, ఇది ఇంకొక వింగ్. అట్లాగే ఈ ఇక్కడ చూసుకోవచ్చు ఫిగర్ ఎయిట్లో ఎల్హెచ్ ఇంజన్ ఇక్కడ దొరికింది, కింద పడిపోయింది. అట్లాగే లెఫ్ట్ మిడ్ వింగ్ ఇక్కడ దీనికి అతుక్కుపోయింది, బిల్డింగ్ లెగ్ చొచ్చుకుపోయినటువంటి పరిస్థితి. అట్లాగే నోస్ ల్యాండింగ్ గేర్ కూడా ఇక్కడ దొరికినటువంటి వ్యవహారం ఈ ఫొటోస్ సహా క్లియర్గా పెట్టారు. అట్లాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మెయిన్ చాలా కీ అనమాట. ఇక్కడ ఏంటంటే ఫిగర్ లెవెన్ ఏంటంటే flap handle lever, figure twelve ఏంటంటే ల్యాండింగ్ గేర్ లెవెల్ మాడ్యూల్. ఇక్కడ ఇది మనకి రెఫరెన్స్కి ఇచ్చారు. ఇదేమో ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లివర్, ఇది ఫ్లైట్లో దొరికినటువంటి కాంపోనెంట్. వీళ్ళు ఏమి ఇస్తారు, the flap handle assembly figure eleven sustained significant thermal damage. ఇది పూర్తిగా ఈ ఏఎఫ్టీ ఏదైతే ఉందో అది పూర్తిగా థర్మల్ డ్యామేజ్ అయిపోయింది, మొత్తం కాలిపోయింది, ఏం మిగలలేదు అక్కడ. అట్లాగే the handle was found to be firmly seated in the fifth degree flap position consistent with a normal take off flap setting. The position was also confirmed that E A F R data the landing gear lever was in down position. ఈ ల్యాండింగ్ గేర్ ఉన్న అది డౌన్లో ఉంది, అది ఆపరేట్ ఇట్లా కిందికి చేస్తుంది అనమాట. అంటే టేక్ ఆఫ్ అయినప్పుడు వీళ్ళు లివర్ పైకి ఉంటుంది, ఇది డౌన్కు ఉంది. The thrust lever quadrant sustained significant thermal damage. Both thrust levers were found near the A F T idle position. However, the E A F R data revealed that the thrust levers remained forward take off thrust until the impact. Impact అయ్యేంత వరకు కూడా టేక్ ఆఫ్ థ్రస్ట్లోనే ఉంది, కానీ అది ఇంపాక్ట్ అయిన తర్వాత అట్లా అట్లా మారినటువంటి పరిస్థితి. Both fuel control switch were found in the run position. రెండు ఫ్యూయల్ స్విచ్ కంట్రోల్స్ రన్ పొజిషన్లో ఉన్నాయి. The reverser levers were bend but were in the stowed position. The wiring from T O G A switches and auto throttle disconnect switches were visible but heavily damaged. ఇట్లా దొరికినాయి ఇవి, బట్ ఇది కూడా డ్యామేజ్ అయింది. ఇది fuel control run cut off. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్యూయల్ ఇది మొత్తం కాలిపోయి మిగిలినటువంటి పరిస్థితి, ఏం మిగిలిన అసలు ఏం కనపడదు అక్కడ, అనలైజ్ చేయడానికి కూడా ఏం లేదు. బట్ ఇవి కట్ ఆఫ్ అయినట్టుగా చెప్తా ఉన్నారు, రన్లో కాకుండా కట్ ఆఫ్ అయినట్టుగా ఇవి. ఇది యాక్చువల్గా అనమాట, ఇది ఇది మనకి రెఫరెన్స్ కోసం పెట్టింది, ఇది ఒరిజినల్ ఇక్కడ దొరికినటువంటి ఇమేజ్, ఇది ఇది రెఫరల్ ఇమేజ్ అనమాట. కానీ ఫ్యూయల్ కంట్రోల్ స్విచెస్ రెండు కూడా కట్ ఆఫ్గా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. వీళ్ళు ఏమన్నా మరి ఎవరన్నా కట్ ఆఫ్ చేశారా, లేదు అంటే కట్ ఆఫ్ చేసి రన్ చేసి ఏమన్నా దాన్ని థ్రస్ట్ ఫ్లైట్కి రానప్పుడు వీళ్ళు ఏమన్నా దానికి ఏమన్నా లాస్ట్ ఛాన్స్ లాగా ఫ్యూయల్ ఒకసారి ఆఫ్ చేసి మరొకసారి ఆన్ చేసి ఏమైనా ఇంజన్ ఆన్ చేయడానికి ప్రయత్నం చేశారా అనేది కొంత తెలియాలి. ఇది ఇంకొంచెం విశ్లేషిస్తే కానీ అర్థం కాదు పూర్తి స్థాయిలో మ్యాటర్. అయితే ఇక్కడ వీళ్ళు టైం టు టైం ఇచ్చారు. ఇక్కడ ఏంటి, the aircraft requested push back and startup seven forty త్రీకి, seven forty three A T C approved push back, seven forty six A T C approved startup, seven forty nine A T C Queried if the aircraft required full length of runway. The aircraft confirmed requirement of full length runway twenty-three. The aircraft requested taxi clearance, which was granted by A T C. The aircraft was transferred from ground to tower control. The aircraft was, ఇదంతా కూడా సీక్వెన్స్. లాస్ట్ ఇక్కడ ఎయిట్ నైన్కి వీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీక్వెన్స్ ప్రకారం కమ్యూనికేషన్ ఎట్లా జరిగినాయంటే mayday was call was made by A I one seventy one. ఇక్కడ ఇక్కడ ఏమి ఇచ్చారు? The aircraft is equipped with two enhanced airborne flight recorders, part numbers ఇవి flight recorders. The E A F R are fitted at two locations. One is the tail section at S T A eighteen forty-seven and another other in the forward section at S T A three thirty-five. The two E A F Rs are similar in construction, recorded a combined data stream of digital flight data and cockpit voice information, with both stored at the, on the same device. So the A F T E A F R receives electrical power of, from the aircraft's main electrical system. The forward E A F R contains additional, ఇదంతా దానికి సంబంధించిన కాక్పిట్ రికార్డర్కి సంబంధించింది. నెక్స్ట్ ఇక్కడ కీలకంగా వీళ్ళు కొన్ని పాయింట్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ర్యాట్ ఇన్ ఎక్స్టెండెడ్ పొజిషన్. ఇక్కడ ర్యాట్ ఓపెన్ అయింది, టేక్ ఆఫ్ అయినటువంటి రన్వే మీద ఉండగానే ర్యాట్ ఓపెన్ అయింది. The cockpit voice recording, one of the pilots is heard asking the other, why did he cut off? The other pilot responded that he did not do so. అంటే ఎందుకు మీరు కట్ ఆఫ్ చేశారు? The aircraft achieved the maximum recorded speed of one eighty knots I A S at about eight eight forty-two U T C, and immediately thereafter the engine one and engine two fuel cutoff switches transitioned from cut to run off position. అంటే సడన్గా విత్ ఇన్ సెకండ్స్లో ఇంజన్ వన్కి ఇంజన్ టూకి ఆ స్విచెస్ ట్రాన్సిషన్ అవుతున్నాయి, run cut off run cut off ఇట్లా ఆపరేట్ చేసినట్టు కనిపిస్తుంది. One after other with time gap of zero point one second, అంటే ఒక్క సెకండ్ తేడాతోటి రన్ను కట్ రన్ను కట్ ఇట్లా ఆపరేట్ చేసినట్టు కనిపిస్తుంది. The engine N one and N two began to decrease from their take off values as per the fuel supply to the engine was cut off. ఇక్కడ ఇంజన్కి ఫ్యూయల్ కట్ ఆఫ్ కట్ అయిపోయింది, దాంతో ఇంజన్స్ రెండు కూడా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ in the cockpit voice recording one of the pilot is heard, అంటే ఒక పైలట్ అడుగుతున్నాడు అట్లా వినిపిస్తోంది, అదర్ ఇంకో అతను అడుగుతూ, ఇద్దరు పైలట్లు ఉంటారు కదా, సో వాళ్ళిద్దరు కూడా ఎందుకు కట్ ఆఫ్ చేశాను ఒకరిని అడిగితే ఇంకొకరు మాత్రం నేను అలా చేయలేదు అని ఇంకొక అతను ఆన్సర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. The C C T V footage obtained from the airport showed air ram air turbine అంటే R A T getting deployed during the initial climb immediately. అంటే టేక్ ఆఫ్ అయినటువంటి మరుక్షణమే ర్యాట్ ఓపెన్ అయింది. ఇక్కడ క్లియర్గా ర్యాట్ ఓపెన్ అయినటువంటి ఎయిర్పోర్ట్ సీసీటీవీ ఫుటేజ్ ఇది, టేక్ ఆఫ్ దగ్గర రన్వే మీద. ఇక్కడ R A T in extended position, no significant bird activities observed in the vicinity of the flight path. ఈ ఫ్లైట్ వెళ్ళే రన్వే పాత్లో ఎక్కడ కూడా పక్షులకు సంబంధించినటువంటి జాడ లేదు. The aircraft started to lose altitude before crossing the airport primi perimeter wall. అంటే ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్ ఏదైతే ఉంటుందో అది దాటే లోపే ఇది దానికి సంబంధించినటువంటి ఆల్టిట్యూడ్ తగ్గిపోవటం స్టార్ట్ అయింది.
ఇది క్లియర్గా అర్థమవుతోంది. సో ఇట్లా ఇప్పుడు వాళ్ళు ఏమి ఇచ్చారు? The wreckage site activities including drone photography, video photography అని తీసుకున్నాం. Both engines were retrieved from the wreckage site and quarantine at a hangar in the airport. Components of the interest for the further examinations have been identified and quarantine. Fuel samples taken from the bowsers and tanks used to refuel the aircraft were tested at the D G C A's lab and found satisfactory. ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు. Very limited amount of fuel samples could be retrieved from the A P U filter and refuel jettison valve of the left wing. అంటే కొంత వరకు మాత్రమే అనాలిసిస్ చేయడానికి కొంత ఫ్యూయల్ శాంపుల్స్ కొన్నే దొరికినాయి. So investigation is continuing and investigation team will review and examine additional evidence, records and information that is being sought from the stakeholders. At the stage at this stage of investigation there is no recommended actions to B seven eight seven and A and engine సంబంధించి ఆపరేటర్ మ్యానుఫ్యాక్చర్ ఇంజన్లకు సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి ఎటువంటి ఆరోపణలు లేవు. Additional details are being gathered based on the initial leads. ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ లోతైనటువంటి దర్యాప్తు జరుగుతోంది. Complete analysis of post mortem reports of the crew and passengers is being undertaken to the corroborate auto aeromedical findings with engineering. ఇంకా లోతైనటువంటి దర్యాప్తు జరుగుతోంది ఓవరాల్గా. బట్ ఈ ఎందుకు కట్ ఆఫ్ అయింది, ఎందుకు రన్లో ఇట్లా ఆపరేట్ చేశారనే పైలట్ వాయిస్లే కొంత గందరగోళమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఏమన్నా ట్రస్ట్ కోల్పోయిన సందర్భంగా ఏమైనా ఆపరేట్ చేశారా, లేకుంటే ఏమన్నా కుట్రకోణం ఉందా, ఇదంతా కూడా ఇప్పుడు అనలైజ్ చేస్తారు. మొత్తం డీటెయిల్స్ రావాలంటే పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసి ఒక ఇన్డెప్త్ దర్యాప్తు జరిపితేనే వస్తుంది. మొత్తం ప్రాథమికంగా అయితే మాత్రం ఇది ఈ రిపోర్ట్ యొక్క సారాంశం. సో మీరు కూడా ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోవడానికి ప్రమాదానికి గల కారణాలు మీరేమై ఉంటారు అనుకుంటున్నారు? ఈ ఈ మొత్తం ఓవరాల్ రిపోర్ట్ చూసినాక మీ అభిప్రాయం కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.